ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలకు చేసుకునే అధికారం కల్పిస్తూ సుప్రీంకోర్టు తుది తీర్పు వెలువడిన సందర్భంగా న్యూఢిల్లీలో మందకృష్ణ మాదిగ పలువురు నేతలను కలుస్తున్నారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఎన్ రమణ గారిని ఆయన నివాసంలో ఈరోజు కలిశారు. అదేవిధంగా మాజీ సారీ ప్రస్తుత కేంద్ర మంత్రివర్యులు ఎల్ మురుగన్ గారిని కూడా మర్యాదక పూర్వకంగా కలిశారు. ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన సందర్భంగా ఆధునిక భారతదేశ ఉద్యమాల చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయాన్ని లిఖించే విధంగా కో రిజర్వేషన్ ఫలాలు అందని కోట్లాది మంది మాదిగా ఇతర ఉపకులాల జీవితాల్లో వెలుగులు నింపిన MRPS అధినేత మందకృష్ణ మాదిగ గారికి శాలువా కప్పి స్వీట్ తినిపించారు. ఈ కార్యక్రమంలో పలువురు నేతలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాదిగ లాయర్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షుడు వెంకటరత్నం, MSP ఏపీ రాష్ట్ర అధ్యక్షులు వైకే విశ్వనాథ్, ఎంఎల్ఎఫ్ మాజీ జాతీయ అధ్యక్షులు Telangana high court G P Jayakar, M S P Andhra Pradesh రాష్ట్ర ఎంఎల్ఎఫ్ అధ్యక్షులు మట్టా జయకర్ తదితరులు పాల్గొన్నారు.